కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి దాదాపు 2 ఏళ్లు కావస్తుంది. కానీ అనుకున్న రీతిలో ప్రజల్లో ప్రభుత్వానికి మంచి పేరు రాలేదన్న అసంతృప్తిలో కాంగ్రెస్ హైకమాండ్ ఉన్నట్లు తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ముందు మంత్రిగా అజరుద్దీన్ను కేబినెట్లో తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి ఈ ఎన్నికల తర్వాత మంత్రివర్గ మార్పులు చేయనున్నట్లు విస్తృతంగా ప్రచారం సాగుతుంది. అయితే ఈ వార్తా కథనాలను కాంగ్రెస్ పార్టీ ఖండించడం లేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ కొంత వెనుకబడిందని హస్తం నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. అయితే ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధంగా ఫలితాలు రాకపోతే మాత్రం సీఎం రేవంత్ రెడ్డి కొద్దిమంది మంత్రులకు కేబినెట్ నుంచి ఉద్వాసన పలికే అవకాశాలు ఉన్నాయని చర్చ సాగుతుంది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి దాదాపు 2 ఏళ్లు కావస్తుంది. కానీ అనుకున్న రీతిలో ప్రజల్లో ప్రభుత్వానికి మంచి పేరు రాలేదన్న అసంతృప్తిలో కాంగ్రెస్ హైకమాండ్ ఉన్నట్లు తెలుస్తుంది. 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత ఫ్రీ బస్, రైతులకు పెంచిన ఆర్థిక సహాయం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటివి అందిస్తున్నా ప్రజల్లో అనుకున్నంత పాజిటివ్ వేవ్ పార్టీకి లేదని కాంగ్రెస్ అధినాయకత్వం భావిస్తున్నట్లు పార్టీ వర్గాలే చెబుతున్నాయి. మరోవైపు 6 గ్యారంటీల్లో ఇతర పథకాలు ఇంకా పట్టాలు ఎక్కలేదు. వీటిపై ప్రజల్లో కొంత అసంతృప్తి ఉంది. వీటిని ప్రతిపక్షాలు ప్రతి వేదికపై చెబుతూ ప్రజల్లోకి వెళ్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కొందరు మంత్రులు పనితీరుపై పార్టీ హైకమాండ్ అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. కొందరు మంత్రులు పార్టీ లైన్ దాటి మితిమీరిన స్వాతంత్రంతో చేస్తున్న వ్యాఖ్యలు పార్టీకి తీవ్ర నష్టం చేస్తున్నాయన్న భావనలోనూ హైకమాండ్ ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా కాంగ్రెస్కు అనుకున్న ఫలితం వచ్చేలా లేదన్న భావనతో పార్టీ హైకమాండ్ ఉన్నట్లు సమాచారం. పార్టీ అంతర్గత సర్వేలు కూడా ఆశించిన రీతిలో లేవని హస్తం నేతలు చెబుతున్నారు. అటు మైనారిటీ వర్గాలను మచ్చిక చేసుకునేందుకు ఎంఐఎంతో దోస్తీ, అజరుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం వంటి చర్యలు చేపట్టినా ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీనే ముందంజలో ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. వారే కాకుండా బయట సర్వేలు కూడా ఇదే అంశాన్ని ప్రస్ఫుటం చేస్తున్నాయి. అయినా సీఎం రేవంత్ రెడ్డి తన శక్తి వంచన లేకుండా పార్టీని గెలిపించేందుకు ప్రచారంలోకి దిగినప్పటికీ ఏం జరుగుతుందో అన్న భావనలో కాంగ్రెస్ నేతలు ఉన్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలైతే అది పార్టీ పైన తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని కాంగ్రెస్ హైకమాండ్ అంచనా వేస్తుంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపైన ఆ ప్రభావం ఉంటుందని విశ్లేషిస్తుంది. ఇదే జరిగితే పార్టీని రెండోసారి అధికారంలోకి తేవడం అంత సులువు కాదన్న విషయాన్ని పసిగట్టిన పార్టీ పెద్దలు కేబినెట్ ప్రక్షాళన చేయడం మంచిదన్న అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. కేబినెట్ మార్పుల ద్వారా ప్రజల అసంతృప్తిని కొంచెం తగ్గించడమో, డైవర్ట్ చేయడమో చేయవచ్చన్న వ్యూహంతో పార్టీ పెద్దలు ఉన్నట్లు కాంగ్రెస్ సీనియర్ నేతలు చెబుతున్నారు.
అయితే ప్రస్తుతం ఎవరికి అవకాశం ఇస్తారు, ఎవరికి కేబినెట్ నుంచి ఉద్వాసన చెబుతారన్న దానిపై పూర్తి స్పష్టత లేకున్నా పార్టీలో మాత్రం కొందరి పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖను తప్పించి ఆమె స్థానంలో విజయశాంతికి అవకాశం కల్పిస్తారన్న ప్రచారం సాగుతుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ను పీసీసీ చీఫ్గా నియమించి ప్రస్తుత చీఫ్ మహేష్ గౌడ్ను మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తలు గుప్పుమంటున్నాయి. సీఎంతో నేరుగా తలపడిన మంత్రి జూపల్లి కృష్ణారావుకు ఉద్వాసన తప్పదన్న చర్చ కాంగ్రెస్ పార్టీలో సాగుతుంది. ఆయన స్థానంలో మరో బలమైన సామాజిక వర్గం నుంచి అవకాశం ఇస్తారని చెబుతున్నారు. మల్రెడ్డి రంగారెడ్డికి అవకాశం ఉందన్న ప్రచారం ఉంది. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తొలగించి ఆయన స్థానంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇవ్వచ్చన్న చర్చ నడుస్తుంది. గత కొంతకాలంగా రాజగోపాల్ రెడ్డి పార్టీపై అసంతృప్తి వెళ్లగక్కుతున్న విషయం తెలిసింది. తనకు మంత్రి పదవి ఇస్తామని పార్టీ పెద్దలు హామీ ఇచ్చారని, మాట నిలబెట్టుకోలేదని విమర్శలు చేస్తున్నారు. ఈ టైంలో కుటుంబానికి ఒకే పదవి అన్న పార్టీ లైన్ ప్రకారం కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తొలగించి ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డికి అవకాశం దక్కవచ్చని తెలుస్తుంది.